ఉదయగిరి రాజకీయం వేడెక్కింది. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పై ఒక మహిళ చేసిన ఆరోపణలు, దీనికి ఎమ్మెల్యే కౌంటర్తో వివాదం మరింత పెద్దదైంది. అసలు ఈ కాంట్రవర్సీలో ఎవరి వాదన ఏంటి చూద్దాం. ఉదయగిరిలో ఎమ్మెల్యేపై మహిళా నేత వెంగమాంబ ఆరోపణలు చేశారు. ఎమ్మెల్యే కాకర్ల విజయం కోసం పార్టీలో పనిచేశాను, తన సేవల్ని వినియోగించుకొని చివరికి రాజకీయాలకు పనికి రావంటూ అవమానించారని చెప్పారు వెంగమాంబ. నాలాగా ఇంకెవరూ మోసపోవద్దనేలా మాట్లాడుతున్నానన్నారు వెంగమాంబ.
నేను నా ఫ్యామిలీ వృత్తి వ్యాపార రీత్యా కర్ణాటకలో సెటిల్ అయ్యాం. నేను తిరిగి కర్ణాటక వచ్చేసిన తర్వాత ఎమ్మెల్యే గారు, నీకు మంచి ఫ్యూచర్ ఉందమ్మా, నువ్వు మరో తేజస్విని అవుతావు, నువ్వు ట్వంటీ ట్వంటీ నైన్ అసెంబ్లీలో ఉంటావు అని చెప్పి పొలిటికల్ గా నన్ను ఎంకరేజ్ చేశారు. ఫ్యామిలీని పక్కన పెట్టి మరీ చాలా డెడికేటెడ్ గా వర్క్ చేశాను. తుఫాన్లైనా వర్షాలైనా లెక్క చేయకుండా రోజు వింజమూరులో ఉన్నటువంటి కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ కి వెళ్ళేదాన్ని. అక్కడ నుంచి ఎమ్మెల్యే గారు ఎక్కడ పర్యటిస్తున్నా, ఏ కార్యక్రమంలో పాల్గొన్నా నేను సార్ కార్లోనే వెళ్ళొచ్చేదాన్ని. అంగన్వాడీ కోఆర్డినేటర్ గా అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేస్తూ, ఎమ్మెల్యే గారు చెప్పిన పనులన్నీ చేస్తూ అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆ వర్క్ చేసే క్రమంలో ఒక్కొక్కసారి నైట్ లేట్ అయినప్పటికీ సార్ కార్లోనే డ్రాప్ చేయించారు. అయినా నీకెందుకమ్మా పాలిటిక్స్, నువ్వు నీ ఫ్యామిలీతో కర్ణాటకలో హ్యాపీగా ఉండమ్మా అన్నారు. గుండె పగిలినంత పనైంది నాకు. లేని ఆశల్ని కల్పించారు. నాకు అవకాశం కావాలి లేదా పొలిటికల్ ఫ్యూచర్ కావాలి అని నేను అడిగానా? నాకు విఐపి ట్రీట్మెంట్ కావాలి మీ కార్లో తిప్పమని నేను అడిగానా? నాకు అంగన్వాడీ కోఆర్డినేటర్ జాబ్ కావాలి, లేకపోతే అసెంబ్లీలో విఐపి గ్యాలరీలో కూర్చొనే అవకాశం ఇమ్మని నేను అడిగానా? పాలిటిక్స్ కి నాకు సంబంధమే లేదు. కానీ నన్ను ఎంకరేజ్ చేసి రకరకాల హామీలు ఇచ్చి ఇవాళ నేనెవరో తెలియని వ్యక్తిలాగా బిహేవ్